Welcome to Docters Time. చాలా మందిని బాధ పెడుతున్న వ్యాధుల్లో diabetes ఒకటి. దీన్నే షుగర్ అని కూడా అంటారు. శరీరంలో చేరి చాప కింద నీరులా అన్ని అవయవాలపైన దీని ప్రభావం చూపి అనేక అనర్థాలకు గురి చేస్తుంది. తగిన జాగ్రత్తలు తీసుకుంటే దీన్ని అదుపులో ఉంచుకోవడం సాధ్యం. నర్వస్ ప్రాబ్లం లైఫ్ స్టైల్తో వచ్చే అవకాశం ఉందా? నరాల బలహీనతకు డయాబెటీస్కు ఏమైనా సంబంధం ఉందా? నరాల బలహీనతకు హోమియోపతిలో ఎలాంటి చికిత్స ఉంది? డయాబెటీస్కు మంచి వైద్యం ఉందని Homeocare ఇంటర్నేషనల్ వైద్యులు డాక్టర్ సబిత గారు అంటున్నారు. మీ సందేహాలకు సమాధానాలు తెలుసుకోవాలంటే కాల్ చేసిన నంబర్లు zero four zero two double three one zero six eight zero and seven one six. Hello doctor, ముందుగా చెప్పండి, అసలు diabetes అంటే ఏంటి, ఎలాంటి రీజన్స్ ఉంటాయి?
diabetes అనగా బ్లడ్ షుగర్ లెవెల్స్, అంటే రక్తంలో చక్కెర స్థాయి అనేది నార్మల్ రేంజ్ కంటే ఎక్కువగా కనిపించటం. ఇది మెయిన్గా మనకి ఫా పోస్ట్ లంచ్ కానీ లేదా ఫాస్టింగ్ కానీ, ఫాస్టింగ్ వచ్చేసి ఎయిటీ టు వన్ టెన్ రేంజ్లోనే ఉండాల్సి ఉంటుంది. అలాగే పోస్ట్ లంచ్ అంటే తిన్న తర్వాత వన్ అండ్ హాఫ్ అవర్కి చూసినట్టయితే కనుక ఇది వన్ ఫిఫ్టీ నుంచి వన్ ఎయిటీ లోపల ఉండాల్సినటువంటి అవసరం ఉంటుంది. బట్ ఇక్కడ చాలామందిలో అంటే ఈ మధ్యకాలంలో చూస్తున్నట్టయితే కనుక ప్రీ డయాబెటిక్ రేంజ్లోనే అలర్ట్ అయినట్టయితే కనుక ఇది diabetes రేంజ్కి వెళ్లకుండా చూసేటువంటి అవకాశం ఉంటుంది. సో ప్రీ diabetes రేంజ్ వచ్చేసి హెచ్బిఏవన్సీ లెవెల్స్ అంటే త్రీ మంత్స్ యావరేజ్ లెవెల్స్ అనేది చెక్ చేసుకుంటూ ఉండాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఎప్పుడైతే ఫైవ్ పాయింట్ ఫైవ్ అబవ్ ఉన్నటువంటి వాళ్ళు, అంటే five point five to six ఉన్న వాళ్ళందరినీ కూడా మనం ప్రీ డయాబెటిక్ రేంజ్ అంటూ ఉంటాం. వీళ్ళ వీళ్ళు మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఇలా లైఫ్ స్టైల్ చేంజెస్ అనేది ఖచ్చితంగా చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. అలాగే వాళ్ళు తీసుకునేటువంటి డైట్ కూడా చక్కగా తీసుకున్నట్టయితే కనుక, అంటే గ్లైసిమిక్ ఇండెక్స్ పెరగకుండా ఉండేటువంటి ఆహార పదార్థాలు అలవాటు చేసుకున్నట్టయితే కనుక డయాబెటిక్ రేంజ్కి రాకుండా ఉండేటువంటి అవకాశం ఉంటుంది. సో diabetes ఎందువలన వస్తుంది అనేది ఒకవేళ చూసినట్టయితే కనుక యూజువల్లీ షుగర్ లెవెల్స్ అనేది ఎక్కువ స్థాయి పెరగటం అనేది హెరిడిటరీ అయి ఉండవచ్చు, లేదా వాళ్ళు తీసుకునేటువంటి ఆహార పద్ధతులు అయి ఉండవచ్చు, లేదా సెడెంటరీ లైఫ్ స్టైల్ అంటే ఎక్కువగా ఎక్సర్సైజ్ లేనటువంటి వాళ్ళ డైలీ రొటీన్ ఉన్నట్టయితే కనుక diabetes వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. అలాగే పేరెంట్స్లో ఇద్దరికీ ఉన్నట్టయితే కనుక ఖచ్చితంగా వచ్చే అవకాశం ఉంటుంది. వాళ్ళు ఇంక్ ఇన్ మరికొంత జాగ్రత్తగా ఉండాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఎవ్రీ సిక్స్ మంత్స్ చెక్ చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. అలాగే హైపర్ టెన్షన్ అనేది వన్ ఫార్టీ నైంటీ ఈ యొక్క బార్డర్ లైన్ హైపర్ టెన్షన్ ఎక్కువ కాలం ఉన్నట్టయితే కనుక diabetes వచ్చే అవకాశం ఉంటుంది.
ఓకే
ఇన్సులిన్ రెసిస్టెన్స్ అనేది తగ్గిపోవటం వల్ల ఈ యొక్క diabetes వచ్చేటువంటి అవకాశం ఉంటుంది.
ఓకే అండి, కాలర్ కూడా లైన్లో ఉన్నారు. బాషిద్ హైదరాబాద్ నుంచి మాట్లాడండి, మీ సమస్యను చెప్పండి.
Hello, good afternoon madam.
Good afternoon, చెప్పండి.
Madam good afternoon madam.
Good afternoon.
Madam నాకు డయాబెటిక్ ఉన్నది మేడం.
ఓకే
నాకు డయాబెటిక్ ఉన్నది మేడం, ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి ఉంది madam.
Okay
Madam actually H B A one C కూడా హై ఉంటుంది మేడం.
ఓకే, మీ ఏజ్ చెప్పండి.
నా ఏజ్ వచ్చేసి thirty nine madam.
Okay, fifteen years నుంచి అంటున్నారు. ఇన్సులిన్ డిపెండెంటా?
Madam లేదు మేడం, గ్లిమిప్రైడ్ ఎం వన్ వాడుతున్నాను మేడం.
Okay okay good.
madam
ఎంత ఉంటుంది హెచ్బిఏవన్సీ?
హెచ్బిఏవన్సీ వచ్చేసి సెవెన్ పాయింట్ ఫైవ్ ఉంటుంది మేడం.
ఓకే, మీరు హోమియోపతి వైద్యం తీసుకోండి. మీకు Homeocare ఇంటర్నేషనల్లో కాన్స్టిట్యూషనల్ రెమెడీ ఇవ్వడం వల్ల మెల్లిమెల్లిగా హెచ్బిఏవన్సీని తగ్గించడం జరుగుతుంది.
Madam okay madam.
మీరు ట్రీట్మెంట్తో పాటు కొన్ని ప అంటే ఆహార నియమాలు కూడా మేము చెప్తూ ఉంటాము, ఎక్సర్సైజ్ కూడా చెప్తూ ఉంటాము. అలాగే మా యొక్క మెడిసిన్తోనే మీకు హెచ్బిఏవన్సీ గ్రాడ్యువల్గా తగ్గించడం జరుగుతుంది.
Madam.
వెరీ యంగ్ ఏజ్ చెప్తున్నారు మీరు, యంగ్ ఏజ్ నుంచి diabetes అటాక్ అయింది కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఎంతైతే వీలైనంత వరకు మీరు తీసుకునేటువంటి అలోపతి మెడిసిన్, గ్లిమిపిరైడ్ వాడుతున్నారని చెప్తున్నారు, అది మినిమైజ్ చేసుకోవడం అనేది కూడా చాలా ఇంపార్టెంట్. Because long run డయాబెటీస్లో వివిధ రకాల కాంప్లికేషన్స్ వచ్చేటువంటి అవకాశం ఉంటుంది కాబట్టి జాగ్రత్తగా మీరు చూసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది.
ఓకే అండి, diabetes గురించి చెప్తున్నారు, హెచ్బిఏవన్సీ గురించి అలాగే అడిగారు కదా, దాని గురించి కంటిన్యూ చేయండి.
హెచ్బిఏవన్సీ అనేది యూజువల్లీ ఫ సిక్స్ పాయింట్ త్రీ అబవ్ ఉన్న వాళ్ళందరినీ కూడా మనం డయాబెటిక్ అంటూ ఉంటాం. సో ఆల్రెడీ డయాబెటీస్తో బాధపడే వాళ్ళల్లో six point five to seven లోపల ఒకవేళ మేనేజ్ చేసినట్టయితే దాన్ని కంట్రోల్ diabetes అంటూ ఉంటాం. సెవెన్ అబవ్ అంతా కూడా మనం అన్కంట్రోల్ diabetes అంటూ ఉంటాం. సో అన్కంట్రోల్డ్ diabetes ఉన్న వాళ్ళలో యూజువల్లీ కాంప్లికేషన్స్ అనేది పెరిగే అవకాశం ఉంటుంది. చాలా ఎక్కువ మందిలో థ్రాంబోసిస్ డెవలప్ అవ్వడం, అంటే బ్లడ్ థిక్ అవ్వటం వల్ల హార్ట్ కంప్లైంట్స్ రావటము, C A D, thrombotic changes, atherosclerotic changes, అంటే బ్లడ్ అనేది థిక్ అవ్వటం వల్ల క్లాట్స్ ఫామ్ అవడం అనేది కనిపిస్తూ ఉంటుంది. సో పెరిఫరల్ సర్క్యులేషన్ అనేది దెబ్బతినేటువంటి అవకాశం ఉంటుంది. అలాగే చిన్న చిన్న రక్తనాళాల్లో రక్త సరఫరా అనేది తగ్గించడాన్ని మనము పెరిఫరల్ సర్క్యులేషన్ అంటూ ఉంటాం. దీన్ని మనం న్యూరోపతి అని కూడా అను చెప్పుకోవచ్చు. న్యూరోపతిలో కూడా, డయాబెటిక్ న్యూరోపతిలో కూడా పెరిఫరల్ సర్క్యులేషన్, పెరిఫరల్ రీజన్స్లోనే ఈ ప్రాబ్లం వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. Usually neurological problems, complications to diabetes వచ్చేసి తిమ్మిర్లు పట్టడం, మొద్దు పారటం అనేది చేతులలో కానీ కాళ్ళల్లో కానీ వచ్చేటువంటి అవకాశం ఉంది. సో న్యూరలాజికల్ ప్రాబ్లమ్స్ అనేది డయాబెటీస్తో మనం ఎయిటీ టు నైంటీ పర్సెంట్ పేషెంట్స్లో చూడొచ్చు. అలాగే ఏజ్ రిలేటెడ్ కూడా ఉండే అవకాశం ఉంటుంది. సో డయాబెటీస్తో వచ్చేటువంటి neurological problems eighty to ninety percent ఉంటాయి కనుక న్యూరలాజికల్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళందరికీ diabetes ఉంటుంది అనేది అపోహ మాత్రమే. న్యూరలాజికల్ ప్రాబ్లమ్స్ మనం ఒకవేళ చూసుకున్నట్టయితే కనుక చాలామందికి అంటే ఇన్ఫెక్షన్స్ వల్ల కూడా వచ్చే అవకాశం ఉంటుంది. కొంతమందికి హెరిడిటరీ ఫ్యాక్టర్స్, హెరిడిటరీ ఫ్యాక్టర్స్ వచ్చేసి హంటింగ్టన్స్ డిసీజ్ కానీ ఇలాంటి కొన్ని న్యూరలాజికల్స్ అనేది ఫ్యామిలీలో రన్ అయ్యేటువంటి అవకాశం ఉంటుంది. అలాగే కొంతమందిలో ట్రామా వల్ల, అంటే వాళ్ళకి దెబ్బ తగిలిన తర్వాత unnecessary changes in the brain అనేది జరిగే అవకాశం ఉంటుంది. సో ట్రామా వల్ల వచ్చేటువంటి చేంజెస్ కూడా కొంతమందిలో ఇర్రివర్సిబుల్, అంటే మళ్ళీ నార్మల్కి రానటువంటి చేంజెస్ అనేది న్యూరలాజికల్గా చూస్తూ ఉంటాం. అలాగే ఇన్ఫెక్షన్స్తో వచ్చేటువంటిది అంటే యూజువల్లీ మెనింజైటిస్ ఇలాంటివన్నీ కూడా ఎన్సెఫలైటిస్ అని చెప్పుకుంటూ ఉంటాము. దీనివల్ల కూడా కొంతమందికి బ్యాక్టీరియల్ ఆర్ వైరల్ ఇన్ఫెక్షన్స్ తర్వాత వచ్చినటువంటి చేంజెస్ అంటే యూజువల్లీ న్యూరలాజికల్ ప్రాబ్లమ్స్ వచ్చేసి హెడేక్, ఎపిలెప్సీ, అలాగే కొంతమందిలో weakness, fatigueness, muscle weakness, balance అనేది కంట్రోల్ కాకపోవడం అంటే బ్యాలెన్స్ చేసుకోలేకపోవడం, వాళ్ళు నార్మల్గా నడవలేకపోవడం, ఇవన్నీ కూడా మనకు న్యూరలాజికల్ సిమ్టమ్స్ అని చెప్పుకోవచ్చు. సో న్యూరలాజికల్ సిమ్టమ్స్లో మెయిన్గా డయాబెటీస్దే కాకుండా యూజువల్లీ వేరే కారణాల వల్ల కూడా వస్తుంది కాబట్టి డయాగ్నోసిస్ అనేది చాలా ఇంపార్టెంట్.
ఓకే అండి, నెక్స్ట్ కాలర్ కూడా లైన్లో ఉన్నారు, నిరీక్షణ్ రావు. మాట్లాడండి, మీ సమస్యను చెప్పండి. హలో, రైట్, కాల్ డ్రాప్ అయిందండి, కంటిన్యూ చేయండి.
ఓకే, సో న్యూరలాజికల్ ప్రాబ్లమ్స్లో వచ్చేసి మనకి మెయిన్గా డీజనరేటివ్ డిజీజెస్ అంటే ఏజ్తో రిలేటెడ్గా వచ్చేటువంటి డిజీజెస్లో మనకి అల్జీమర్స్ డిజీజ్ అని చెప్పుకోవచ్చు, పార్కిన్సన్స్ డిజీజ్ అని చెప్పుకోవచ్చు. సో న్యూరలాజికల్ ప్రాబ్లమ్స్లో ట్రెమర్స్ కూడా వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. యూజువల్లీ అల్జీమర్స్ డిజీజ్లో మెమరీ లాస్, కన్ఫ్యూజన్, అలాగే బ్యాలెన్స్ ఇష్యూస్ కూడా వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. అలాగే పార్కిన్సన్స్ డిజీజ్లో ట్రెమర్స్ అనేది ఎక్కువగా కనిపించే అవకాశం ఉంటుంది. ఇందులో కూడా ఫెటిగ్నెస్, వీక్నెస్, యూజువల్లీ వీక్నెస్ అనేది చాలా మజిల్ వీక్నెస్ అని చెప్పుకోవచ్చు. నార్మల్గా వాళ్ళు డైలీ యాక్టివిటీ చేసుకోలేకపోవడం అనేది మనకి పార్కిన్సన్స్ డిజీజ్లో కానీ అల్జీమర్స్ డిజీజ్లో కానీ కనిపించే అవకాశం ఉంటుంది. సో న్యూరలాజికల్ ప్రాబ్లమ్స్ అన్నీ కూడా ఒకే విధంగా ఉండవు కాబట్టి డయాగ్నోసిస్ అనేది చాలా important. Any neurological problems early స్టేజెస్లో డిటెక్ట్ చేసినట్టయితే కనుక చాలా చక్కటి ట్రీట్మెంట్స్ ఉన్నాయి, అది నార్మల్కి తీసుకొచ్చేటువంటి అవకాశం ఉంటుంది. అలాగే డయాబెటీస్తో వచ్చేటువంటి కాంప్లికేషన్స్లో neuropathy, usually thrombosis, atherosclerotic changes వల్ల అంటే రక్తనాళాల్లో రక్త గడ్డలు ఫామ్ అవ్వటం వల్లనే వచ్చేటువంటి కాంప్లికేషన్స్ ఎక్కువగా ఉంటాయి.
ఓకే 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 అండి, నెక్స్ట్ కాలర్ కూడా లైన్లో ఉన్నారు, నిరీక్షణ్ రావు. మాట్లాడండి, మీ సమస్యను చెప్పండి.
మేడం, నేను పదిహేడు సంవత్సరాల నుంచి బ్యాంకులో పనిచేసాను మేడం. ఈ మధ్యలో రిటైర్డ్ అయ్యాను. నాకు షుగర్ పదిహేడు సంవత్సరాల నుంచి ఉంది మేడం.
ఓకే
నాకు ఒక ఇవన్నీ అయిపోయినాయి, మన ఇవి బైపాస్ సర్జరీ అయింది, ఇవన్నీ కూడా అయినాయి మేడం.
ఓకే
ఇప్పుడు ఇది కూడా వచ్చింది. ఇప్పుడైతే బాగుంది మేడం. రిటైర్డ్ అయిన తర్వాత లైఫ్ బాగుంది. కొంచెం వన్ ఫిఫ్టీ లోపలే ఉంటుంది షుగర్ level.
okay okay okay
నర్వ nervous eating కొంచెం ఎక్కువగా ఉంటుంది మేడం. అంటే దాని దాని గురించి మాట్లాడాలని డాక్టర్ గారు చేశానండి.
yes yes డయాబెటిక్ న్యూరోపతి అని చెప్పుకోవచ్చు మనము.
దానికి రెమెడీస్ ఉన్నాయా?
డయాబెటిక్ న్యూరోపతిలో యూజువల్లీ వచ్చేసి వీక్నెస్ ఎక్కువగా ఉండే అవకాశం ఉంటుంది, బ్యాలెన్స్ ఇష్యూస్ ఉండే అవకాశం ఉంటుంది, అలాగే తిమ్మిర్లు మొద్దుబారడం చాలా సివియర్గా ఉండటం, అంటే నమ్నెస్ అంటే కాళ్ళల్లో కూడా స్పర్శ తెలియకపోవడం అనేది కూడా కొంతమందిలో కనిపించే అవకాశం ఉంటుంది. ఇవన్నిటికీ కూడా హోమియోపతిలో చక్కటి పరిష్కారం ఉంది. అంటే ఈ తిమ్మిర్లు ఇవి తగ్గడానికి వెరీ సింపుల్ మెడిసిన్స్తోనే ట్రీట్మెంట్ ఇవ్వడం జరుగుతుంది. సో ఈ ట్రీట్మెంట్తో మీకు పూర్తిగా నార్మల్ వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. అలాగే మీ హెచ్బిఏవన్సీ లెవెల్స్ కూడా మానిటర్ చేస్తూ ట్రీట్మెంట్ ఇవ్వడం జరుగుతుంది.
ఓకే అండి, నెక్స్ట్ కాలర్ కూడా లైన్లో ఉన్నారు. సీతారాముడు ఖమ్మం నుంచి. మాట్లాడండి, మీ సమస్యను చెప్పండి.
హలో,
చెప్పండి
గుడ్ ఆఫ్టర్నూన్ మేడం.
చెప్పండి.
నేను ట్వంటీ ట్వంటీ ఇయర్స్ నుంచి డయాబెటిక్ కన్ను బీపీతో బాధపడుతున్నా మేడం.
ఓకే,
ఇప్పుడు గ్యాస్ట్రిక్ ప్రాబ్లం కూడా వచ్చింది నాకు.
ఎస్,
అయితే నేను అలోపతి ట్యాబ్లెట్ వాడుతున్నాను.
ఓకే. గ్యాస్ట్రిక్ ప్రాబ్లం అంటే ఏమవుతుంది మీకు?
అది నేను ఏజ్ హాస్పిటల్ చూపించుకున్నాను, హైదరాబాద్ గచ్చిబౌలి చూపించాను.
ఓకే, సిమ్టమ్స్ ఏమున్నాయి మీకు?
సిమ్టమ్స్ అంటే ఆకలి కాకపోవటం,
ఓకే
అది అన్నం తిన్న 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 అరక్కపోవడం, ఎప్పుడు చూసినా పొట్టంతా ఉబ్బుగా ఉండటం జరుగుతుంది.
ఓకే ఓకే. సో యూజువల్లీ ఇది side effects of anti diabetics కూడా అయి ఉండవచ్చు. మీరు తీసుకునేటువంటి మెడిసిన్స్ వల్ల కూడా ఈ యొక్క ప్రాబ్లం ఉండే అవకాశం ఉంటుంది. సో ఇది మెయిన్గా మీరు తీసుకునేటువంటి యాంటీ డయాబెటిక్స్ కూడా చేంజ్ చేసి చూడాల్సినటువంటి అవసరం ఉంటుంది. కొంతమందిలో డయాబెటిక్ న్యూరోపతిలో ఈ యొక్క నర్వ్స్ అనేది ఇంటెస్టైన్ రీజన్లో కూడా ఎఫెక్ట్ అయ్యేటువంటి అవకాశం ఉంటుంది. దానివల్లనే మూమెంట్స్ అనేది సరిగ్గా లేకపోవడం, ఇండైజెషన్ అనేది వెరీ కామన్ సిమ్టమ్. డయాబెటీస్లో ఇది వెరీ కామన్ సిమ్టమ్ అని చెప్పుకోవచ్చు. అలాగే రిపీటెడ్గా బవల్ మూమెంట్స్ ఎక్కువగా ఉండటం, అంటే ఎక్కువగా వాళ్ళకి ఐబిడి లాగా, ఇరిటబుల్ బవల్ సిండ్రోమ్ లాగా, డైరియా లాగా ఎక్కువగా ఉండటం కూడా యూజువల్లీ న్యూరోపతి అని చెప్పుకోవచ్చు. డయాబెటిక్ న్యూరోపతిలో ఇది ఒక సిమ్టమ్ అని చెప్పుకోవచ్చు. సో ఇవన్నీ కూడా షుగర్ లెవెల్స్ అనేది కంట్రోల్ చేసుకుంటూ హెచ్బిఏవన్సీ అనేది నార్మల్కి చూసుకున్నట్టయితే కనుక ఇది తగ్గే అవకాశం ఉంటుంది ప్రాబ్లము. హోమియోపతిలో మీకు కాన్స్టిట్యూషనల్ రెమెడీ ఇచ్చిన తర్వాత usually weakness, fatigueness, balance issues, తిమ్మిర్లు, మొద్దుబారడము, అలాగే కొంతమందికి డయాబెటిక్ ఆర్థ్రోపతి కూడా వస్తూ ఉంటుంది. అంటే జాయింట్స్లో పెయిన్స్ అనేది పెరగటం అనేది కొంతమందికి డయాబెటిక్ పీపుల్లో కనిపిస్తూ ఉంటుంది. సో వాళ్ళకు కూడా ట్రీట్మెంట్ అనేది ఆర్థ్రోపతి, డయాబెటిక్ ఆర్థ్రోపతి కూడా పూర్తిగా తగ్గినటువంటి కేసెస్ చాలా ఉన్నాయి.
ఓకే అండి, మెయిన్గా అంటే బిఫోర్ ఫుడ్ అంటే ఆఫ్టర్ ఫుడ్ ఎలా తీసుకోవాలి, ఎలా చూడాలి వీటిని? అంటే ఏ ఎలా ఉంటే కాంప్లికేటెడ్, ఎలా ఉండకపోతే కాంప్లికేటెడ్ కాదు?
బిఫోర్ యూజువల్లీ diabetes ఒకవేళ చెక్ చేసుకున్నట్టయితే కనుక, ఒకవేళ స్టార్టింగ్ స్టేజెస్ అయితే కనుక, ఇంతకుముందు వాళ్ళకి diabetes లేదు అనుకుంటే కనుక ర్యాండమ్ బ్లడ్ షుగర్ సరిపోతుంది. అంటే ఏ టైంలో కూడా మీరు షుగర్ లెవెల్స్ అనేది చెక్ చేసుకుంటే కనుక ఇది కనీసం వన్ వన్ ఎయిటీ లోపల ఉండాల్సినటువంటి అవసరం ఉంటుంది. అలాగే ఒకవేళ ర్యాండమ్ బ్లడ్ షుగర్ చాలా ఎక్కువగా కనిపించినట్టయితే కనుక fasting, post lunch and H B A one C check చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఫాస్టింగ్ వచ్చేసి మనకి seventy to one ten or hundred వరకే ఉండాల్సినటువంటి రేంజ్. ఒకవేళ హండ్రెడ్ అబవ్ ఉన్నా కానీ అలర్ట్ అవ్వాల్సినటువంటి అవసరం ఉంటుంది. వన్ ట్వంటీ ఉన్నట్టయితే కనుక ఖచ్చితంగా హెచ్బిఏవన్సీ లెవెల్స్ రైజ్ అయ్యేటువంటి అవకాశం ఉంటుంది. సో ఇమీడియట్గా వాళ్ళు అలర్ట్ అవ్వాల్సినటువంటి అవసరం, వాళ్ళ సెడెంటరీ లైఫ్ స్టైల్ని ఆల్టర్ చేసుకోవాలి, వాళ్ళు తీసుకునేటువంటి ఫుడ్ని చేంజెస్ చేసుకొని వాళ్ళ లైఫ్ స్టైల్ని చేంజెస్ చేసుకున్నట్టయితే కనుక కొంతమందికి నార్మల్ వచ్చే అవకాశం ఉంటుంది. ఒకవేళ అన్కంట్రోల్ diabetes ఉంటే కనుక, అంటే పోస్ట్ లంచ్ మనకి two hundred and twenty above ఉన్నట్టయితే కనుక ఖచ్చితంగా దానికి మెడికేషన్ అవసరం ఉంటుంది. అలాగే H B A one C levels above six point five ఉన్నట్టయితే కనుక ఇమీడియట్గా యాంటీ డయాబెటిక్స్ తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. సో ఇలా స్టార్టింగ్ స్టేజెస్ డిటెక్ట్ అయినటువంటి డయాబెటిక్స్ కేసెస్ కూడా మా దగ్గర వితౌట్ అలోపతి మెడిసిన్స్ హెచ్బిఏవన్సీ తగ్గించినటువంటి కేసెస్ చాలా ఉన్నాయి. సో ప్రీ డయాబెటిక్ రేంజ్లో ఉన్న పేషెంట్స్ కానివ్వండి, లేదా ఫస్ట్ టైం డిటెక్ట్ అయినటువంటి పేషెంట్స్కి పూర్తిగా డయాబెటిక్ అనేది తగ్గించడం అనేది జరుగుతుంటుంది. సో ఇక్కడ ఇన్సులిన్ రెసిస్టెన్స్, యూజువల్లీ డయాబెటిక్స్ రావడానికి కారణం అనేది ఇన్సులిన్ రెసిస్టెన్స్ అని చెప్పుకోవచ్చు. అలాగే వాళ్ళకి ఇన్సులిన్ ప్రొడక్షన్ పూర్తిగా లేకపోవడం లేదా తగ్గిపోవడం, అది ఫ్యామిలీ టెండెన్సీ అని చెప్పుకోవచ్చు. అలాగే కొంతమందికి మెటబాలిజంలో చేంజెస్ రావటం వల్ల ఈ యొక్క diabetes అంటే షుగర్ లెవెల్స్ అనేది బ్లడ్లో పెరగడం అనేది కనిపిస్తూ ఉంటుంది. యూజువల్లీ స్టార్టింగ్ సిమ్టమ్స్ వచ్చేసి డయాబెటిక్స్లో ఇంక్రీజ్డ్ థర్స్ట్ అంటే దాహం ఎక్కువగా ఉండటము, అలాగే కొంతమందికి ఆకలి ఎక్కువగా ఉండటము, కొంతమందికి పుండ్లు ఫామ్ అయినప్పుడు అంటే పుండ్లు ఏదైనా దెబ్బ తగిలినప్పుడు కానీ, లేదా కొంతమందికి బాయిల్స్ ఇలాంటివి వచ్చినప్పుడు కానీ అవి మానకపోవడం అనేది కూడా కనిపిస్తూ ఉంటుంది. కొంతమందిలో diabetes అనేది హైపర్ టెన్షన్ ట్యాబ్లెట్స్ ఎక్కువ కాలం తీసుకున్నట్టయితే కనుక కూడా వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. కొంతమందిలో థియాజైడ్స్ ఇలాంటి మెడిసిన్స్ అంటే యాంటీ ఎపిలెప్టిక్స్, యాంటీ మైగ్రేన్ అంటే మైగ్రేన్కి వాడ వాడేటువంటి మెడిసిన్స్, లేదా non steroidal anti inflammatory drugs or steroids for many auto immune disorders అంటే మనకి రుమటాయిడ్ ఆర్థరైటిస్ కానివ్వండి, లేదా వేరే ఇతర ఇతర ఆటో ఇమ్యూన్ డిసార్డర్స్కి వాడేటువంటి స్టెరాయిడ్స్ వల్ల కూడా ఈ డయాబెటిక్ అండ్ షుగర్ లెవెల్స్ అనేది పెరిగేటువంటి అవకాశం కొంతమందిలో కనిపిస్తూ ఉంటుంది. అలాగే ఒకవేళ ఈ యొక్క యాంటీ డయాబెటిక్స్ తీసుకున్నప్పటికీ కంట్రోల్ కానట్టయితే కనుక ఖచ్చితంగా దాన్ని మానిటర్ చేసి ఒకవేళ ఇన్సులిన్ డిపెండెంట్ అయినట్టయితే కనుక ఇమీడియట్గా కంట్రోల్ చేయాల్సిన చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది. హెచ్బిఏవన్సీ లెవెల్స్ అనేవి ఖచ్చితంగా సిక్స్ లోపల ఉన్నట్టయితే కానీ ఇది కంట్రోల్డ్ అని చెప్పుకోవచ్చు. సో ఒకవేళ హెవీగా diabetes ఉన్నట్టయితే కనుక, అన్కంట్రోల్ diabetes ఉన్నట్టయితే కనుక కాంప్లికేషన్స్ అనేది చాలా సివియర్గా ఉండేటువంటి అవకాశం ఉంటుంది. సో ఇది మానిటర్ చేసుకుంటూ స్టార్టింగ్ స్టేజెస్లోనే ట్రీట్మెంట్ తీసుకున్నట్టయితే కనుక నార్మల్ వచ్చేటువంటి అవకాశం ఉంటుంది.
ఓకే అండి, మెయిన్గా అంటే డయాబెటీస్ని అంటే స్టార్టింగ్ స్టేజెస్లో గుర్తిస్తే పూర్తిగా నయం చేసుకోవచ్చా? కాకపోతే diabetes ఉంటే ఇంకా నయం అవ్వదా, ఇంకా కంట్రోల్ ఉంటుందా, ఎలా అంటారు?
ఎస్, యూజువల్లీ డయాబెటీస్కి క్యూర్ లేదు అనేది అపోహ చాలా మందిలో ఉంటుంది. సో diabetes అనేది స్టార్టింగ్ స్టేజెస్లో ప్రీ డయాబెటిక్ రేంజ్లోనే ఒకవేళ డిటెక్ట్ చేసినట్టయితే కనుక ఖచ్చితంగా దీన్ని నార్మల్కి తీసుకొచ్చేటువంటి అవకాశం ఉంటుంది. యూజువల్లీ ప్రీ డయాబెటిక్ రేంజ్లో ఉన్నటువంటి వాళ్ళు చాలా జాగ్రత్తగా వాళ్ళు తీసుకునేటువంటి ఆహారం కానీ, ఎక్సర్సైజ్ కానివ్వండి, రెగ్యులర్ ఎక్సర్సైజ్ కానివ్వండి, సెడెంటరీ లైఫ్ స్టైల్ ఉన్నట్టయితే కనుక దాన్ని నార్మల్ యాక్టివిటీ పెంచుకోవడం కానివ్వండి చేసినట్టయితే కనుక హెచ్బిఏవన్సీ లెవెల్స్ని నార్మల్కి తీసుకొచ్చే అవకాశం ఉంటుంది. బట్ కొంతమందిలో యూజువల్లీ ఇన్సులిన్ రెసిస్టెన్స్ ఎక్కువగా ఉన్న పేషెంట్స్లో, లేదా కొంతమందికి ఇన్సులిన్ ఉత్పత్తి అనేది సమ్ డిజీజెస్ లైక్ ప్యాంక్రియాటైటిస్ లేకపోతే ప్యాంక్రియాస్కి సంబంధించినటువంటి ఇన్ఫెక్షన్స్ కానీ ఉన్నటువంటి పేషెంట్స్లో షుగర్ లెవెల్స్ అనేది పెరిగేటువంటి అవకాశం ఉంటుంది. సో ఇలాంటి కేసెస్లో మాత్రం ఖచ్చితంగా మెడికేషన్స్తో నార్మల్ వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. సో స్టార్టింగ్ స్టేజెస్లోనే డిటెక్ట్ చేయడం అనేది చాలా ఇంపార్టెంట్. Because long run, ఒకవేళ long run high blood sugar levels అనేది చాలా ఎక్కువగా కాంప్లికేషన్స్ తెచ్చేటువంటి అవకాశం ఉంది. అంటే మార్టాలిటీ రేట్ పెరగటం అనేది కూడా high sugar levels, prolonged cases of high diabetic range వాళ్ళకి ఎక్కువగా ఉండేటువంటి అవకాశం ఉంటుంది.
ఓకే అండి, నెక్స్ట్ కాలర్ కూడా లైన్లో ఉన్నారు, సాయి భీమవరం నుంచి. మాట్లాడండి, మీ సమస్యను చెప్పండి.
మేడం, కోవిడ్ వచ్చిన దాని నుంచి షుగర్ షుగర్ లెవెల్స్ పెరిగినాయి madam. Thirty five years
okay
కంటిన్యూస్గా మీన్స్ టూ ఇయర్స్ నుంచి random checking before and after check చేసుకుంటున్నాం. కాకపోతే అది ఒక ఒక టైంలో తగ్గుతుంది, ఒక టైంలో పెరుగుతుంది.
ఓకే
అది కంపల్సరీ మెడి మెడికేషన్ తీసుకోవాలా లేకపోతే గ్రాడ్యువల్గా తగ్గుద్దా?
ఓకే మెడికే అంటే మీకు లెవెల్స్ ఎలా ఉన్నాయి? ఫాస్టింగ్ పోస్ట్ లంచ్ ఎలా ఉంది?
యాక్చువల్గా హండ్రెడ్ అబోవ్ ఉంటుంది మేడం.
హండ్రెడ్ అబవ్ అంటే hundred and ten twenty.
Hundred and ten, one twenty, one time nine ninety అలా వస్తుంది middle మధ్యలో.
Okay okay with medication అంటే మీరు ఇప్పుడు
Without without medication
without medication ఉంటుంది. మీరు ఫాస్టింగ్ మరి బిఫోర్ ఫుడ్ ఆఫ్టర్ ఫుడ్ ఏం మెడిసిన్స్ వాడుతున్నారు?
without medication madam. Medication తీసుకోవట్లేదు, జస్ట్ డైట్ ఒకటే మెయింటైన్ చేస్తుంది.
ఓకే ఓకే పోస్ట్ లంచ్ ఎంత వస్తుంది?
Post lunch one twenty one thirty అలా వస్తుంది.
తక్కువే ఉంది కదా. హెచ్బిఏవన్సీ చేయించినారా?
హెచ్బిఏ చేయించలేదు మేడం, అది ఓన్లీ టెస్ట్ షుగర్ టెస్ట్లే త్రీ మంత్స్ ఒకసారి చేయించుకున్నాను.
ఓకే, సో మీకు one twenty post lunch is too low, అంటే మీరు టెన్షన్ పడాల్సినటువంటి అవసరం లేదు. మేబీ ప్రీ డయాబెటిక్ రేంజ్లో ఏమైనా ఉన్నారా అని తెలుసుకోవడానికి హెచ్బిఏవన్సీ చేయించాలి. అలా చేసినట్టయితే కనుక ఒకవేళ మీకు సిక్స్ బిలో ఉన్నట్టయితే కనుక, అంటే five point five to six ఉన్నట్టయితే కనుక ప్రీ డయాబెటిక్ రేంజ్ అని చెప్పుకోవచ్చు. అంటే ఫ్యూచర్లో మీకు diabetes వచ్చే అవకాశం ఉంటుంది. ఒకవేళ సిక్స్ ఉన్నా కానీ యూజువల్లీ మెడికేషన్స్ తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఎందుకంటే ఈ యొక్క రేంజ్ అనేది ఫ్లక్చుయేషన్ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. అంటే ఈవెన్ హెచ్బిఏవన్సీ త్రీ మంత్స్ది రేంజ్ కనిపించినప్పటికీ ఒకవేళ షుగర్ లెవెల్స్ చాలా రైజ్ అయినట్టయితే కనుక, అంటే పోస్ట్ లంచ్ ఒకవేళ టూ హండ్రెడ్ ప్లస్ రైజ్ అయినట్టయితే కనుక హెచ్బిఏవన్సీ ఆల్టర్ అవి అయ్యేటువంటి అవకాశం ఉంటుంది. అలాగే ఒకవేళ మీకు పోస్ట్ లంచ్ మీరు వన్ ట్వంటీ చెప్పారు, one twenty is too minimum. Okay, post lunch ఒకటే మీకు పెరుగుతోంది, వన్ ట్వంటీ వరకు వస్తుంది అని మీరు చెప్తున్నారు కదా, ఇది మాత్రం మీరు నైట్ టైం తీసుకునేటువంటి ఫుడ్ అనేది కొంచెం ఎర్లీ అవర్స్లో తీసుకోవటం, అలాగే ఎక్సర్సైజ్ కూడా మీ డైలీ రొటీన్లో ఇంక్లూడ్ చేసుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్. బట్ బట్ మీరు మాత్రం హెచ్బిఏవన్సీ చెక్ చేసుకోండి, దాంతో మీ రియల్ వాల్యూ అంటే షుగర్ లెవెల్స్ అనేది ఎలా ఫ్లక్చుయేట్ అవుతున్నాయి అనేది మీకు అర్థమయ్యే అవకాశం ఉంటుంది.
ఒకటి ఇన్సులిన్ అంటే ఏ స్టేజ్లో తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది?
యా, యూజువలీ diabetes అనేది two types, type one diabetes, type two diabetes. Type two diabetes is chronic, అంటే ఇక్కడ మనకి ఫార్టీ ప్లస్ ఏజ్ గ్రూప్స్లో వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. సో ఇది ఇన్సులిన్ రెసిస్టెన్స్ ఉన్న వాళ్ళలో పెరుగుతుంది.
ఓకే
అదే డయా diabetes టైప్ వన్ వచ్చేసి ఇన్సులిన్ డిపెండెంట్, అంటే ఎర్లీ స్టేజ్లో వచ్చినటువంటి పేషెంట్స్ అందరిలో కూడా ఇన్సులిన్ డిపెండెంట్ ఉండేటువంటి అవకాశం ఉంటుంది.
ఓకే
అంటే even six years to ten years చిల్డ్రన్లో కూడా diabetes డిటెక్ట్ అయినటువంటి కేసెస్ కనిపిస్తూ ఉంటాయి.
ఓకే
ఇలాంటి కేసెస్లో ఇన్సులిన్ అవసరం ఉండేటువంటి అవకాశం ఎక్కువగా ఉంటుంది.
ఓకే అండి, నెక్స్ట్ కాలర్ కూడా లైన్లో ఉన్నారు. కుమారి మచిలీపట్నం నుంచి. మాట్లాడండి, మీ సమస్యను చెప్పండి.
షుగర్ లెవెల్ రెండు వందల ఇరవై ఉంది మేడం. హలో, షుగర్ లెవెల్ రెండు వందల ఇరవై ఉంది మేడం నాకు.
మళ్ళీ చెప్పండి. ఓకే,
ఇంగ్లీష్ మెడిసిన్ వాడుతున్నాను మేడం ప్రస్తుతానికి. ఇంకా ఏమన్నా ఆహార పదార్థాలు ఏం తినకూడదు అవి చెప్తారేమోనండి.
ఎస్ ఎస్ ఏం వేసుకుంటున్నారు మెడిసిన్స్? ఏం వాడుతున్నారు మీరు?
అది జగదీశ్వర హాస్పిటల్ మందుల పేరు చెప్పవా?
మెడ్ మెడిసిన్స్ ఏం వాడుతున్నారు మీరు?
టాబ్లెట్స్ రాయి జగదీశ్వర హాస్పిటల్
కుమారి గారు, మీరు టీవీ వాల్యూమ్ మ్యూట్ చేసి మీ సమస్యని డాక్టర్తో చెప్పండి, లేదంటే కాల్ డిస్కనెక్ట్ అయిపోతుందండి. చెప్పండి ఇప్పుడు.
చేస్తుంది.
ఓకే, ఇక్కడ టూ ట్వంటీ అంటే కొంచెం అన్కంట్రోల్డ్ అని చెప్పుకోవచ్చు. అన్కంట్రోల్డ్ diabetes ఉంది. మీరు మీ ఆహార నియమాలు అనేది పూర్తిగా చేంజ్ చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. అంటే ఎక్కువగా గ్లూకోజ్ రిలీజ్ చేసేటువంటి ఆహారాన్ని తగ్గించాలి. స్లోగా గ్లూ గ్లూకోజ్ రిలీజ్ చేసేటువంటి ఆహారాన్ని మీరు అంటే ఎక్కువగా ఫైబర్ ఉన్నటువంటి ఫుడ్ని ఎక్కువగా తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. అలాగే డైలీ యాక్టివిటీ కూడా, అంటే వీక్లీ కనీసం ఫైవ్ డేస్ మీరు వాకింగ్ కానివ్వండి, లేని కార్డియో ఎక్సర్సైజ్ కానీ చేసుకున్నట్టయితే కనుక మీకు ఇన్సులిన్ అనేది ప్రొడక్షన్ అనేది ఇంప్రూవ్ అయ్యేటువంటి అవకాశం ఉంటుంది. అలాగే మీకు ఇప్పుడు ఆల్రెడీ టూ ట్వంటీ ఉంది. సో మీరు హెచ్బిఏవన్సీ లెవెల్స్ చెక్ చేసుకోండి. అలాగే అన్ని తరోగా మాస్టర్ చెకప్ చేసుకున్నట్టయితే కనుక ఇప్పటివరకు ఉన్నటువంటి కాంప్లికేషన్స్ ఏమున్నాయి, దానికి కూడా మీకు ట్రీట్మెంట్ అవసరమా అనేది కూడా మీకు అర్థమయ్యేటువంటి అవకాశం ఉంటుంది.
రైట్ అండి. అంటే ఇంతకుముందు మాట్లాడుతూ చిన్న పిల్లల్లో ఉన్నారు కదా, అసలు అంటే ఏంటి రీజన్ వాళ్ళలో కూడా రావటానికి?
యూజువల్లీ ప్యాంక్రియాటిక్ ఇన్ఫెక్షన్స్ అయి ఉండవచ్చు, బై బర్త్ కూడా వాళ్ళకి ఇన్సులిన్ ప్రొడక్షన్ అనేది లేకపోవచ్చు. ఇక్కడ బీటా సెల్స్ అనేది మనకి ఇన్సులిన్ ప్రొడక్షన్ చేస్తూ ఉంటాయి ప్యాంక్రియాస్లో. సో ఇది మనకి ఒకవేళ ప్రొడక్షన్లోనే ప్రాబ్లం ఉన్నట్టయితే కనుక ఈ ఎర్లీ స్టేజెస్లోనే అంటే ఫైవ్ ఇయర్స్లో ఉన్న వాళ్ళలో కూడా diabetes అనేది డిటెక్ట్ అయ్యేటువంటి అవకాశం ఉంటుంది. సో బై బర్త్ వాళ్ళకి ఇన్సులిన్ ప్రొడక్షన్ అనేది డెఫిషియంట్ అనేది పూర్తిగా ప్రొడక్షన్ కూడా లేకపోవడం అనేది కనిపిస్తూ ఉంటుంది. సో ఇలాంటి కేసెస్లో పూర్తిగా ఇన్సులిన్ డిపెండెంట్ ఉంటారు వాళ్ళు. But whereas nowadays twenty five plus ఇయర్స్లో వచ్చినటువంటి డయాబెటీస్లో కూడా ఇన్సులిన్ డిపెండెంట్ కాదు, టైప్ టూ డయాబెటీసే డిటెక్ట్ అయినటువంటి కేసెస్ చాలా ఎక్కువగా ఉంటున్నాయి ఈ మధ్యకాలంలో, due to life style changes. అంటే వాళ్ళకి సెడెంటరీ లైఫ్ స్టైల్, వాళ్ళు తీసుకునేటువంటి ఆహారము, లేదా వాళ్ళు ఎనీ డ్రగ్ అబ్యూస్, అంటే ఇంతకుముందు మనం మాట్లాడుకున్నట్టు న్యూరలాజికల్ ప్రాబ్లమ్స్ వచ్చేసి not only diabetes, drug abuse అంటే ఆల్కహాల్ కానివ్వండి, లేదా ఎనీ వేరే ఇతర డ్రగ్స్ తీసుకునేటువంటి వాళ్ళలో కూడా ఈ న్యూరలాజికల్ ప్రాబ్లమ్స్ అండ్ diabetes ఇమీడియట్గా డిటెక్ట్ అయ్యేటువంటి అవకాశం ఉంటుంది. సో ఇక్కడ మనకి మెయిన్గా diabetes ఇన్సులిన్ డిపెండెంట్ ఉన్న వాళ్ళలో కూడా అంటే ఎర్లీ స్టేజెస్లో కూడా రేంజ్ అనేది హెచ్బిఏవన్సీ అనేది నార్మల్కి తీసుకురావడం, మాని మానిటరింగ్ ఆఫ్ diabetes రేంజ్ అనేది చాలా ఇంపార్టెంట్. సో ఎర్లీ స్టేజెస్లో ఇన్సులిన్ డిపెండెంట్ diabetes అనేది టైప్ వన్ అనేది చాలా షార్ట్ పీరియడ్లోనే కాంప్లికేషన్స్ డెవలప్ అయ్యేటువంటి అవకాశం ఉంటుంది.
ఓకే అండి. మెయిన్ అంటే diabetes ఉన్న వాళ్ళు అంటే పర్టికులర్గా ఈ ఫుడ్స్ తినాలి అంటారు కదా, డయట్ పరంగా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
ఎస్, యూజువలీ diabetes ఉన్నవాళ్ళు గ్లూకోజ్ రిచ్ ఉన్నటువంటి అంటే ఎనీ ఫ్లోర్స్ అంటే వైట్ ఫ్లోర్ వైట్ రైస్ అనేది కాకుండా పీచు పదార్థం ఉన్నటువంటి బ్రౌన్ రైస్ కానివ్వండి, లేదా వాళ్ళు తీసుకునేటువంటి ఆహారంలో హోల్ సీరియల్స్ అంటే పొట్టుతో ఉన్నటువంటి సీరియల్స్ తీసుకున్నట్టయితే కనుక షుగర్ లెవెల్స్ అనేది సడన్గా రేజ్ అవ్వకుండా ఉండేటువంటి అవకాశం ఉంటుంది. అలాగే షుగర్ రిచ్ ఐటమ్స్ కానివ్వండి, పాలిష్డ్ ఐటమ్స్ కానివ్వండి తక్కువగా తీసుకున్నట్టయితే కనుక షుగర్ ఎక్కువగా పెరగకుండా ఉండేటువంటి అవకాశం ఉంటుంది. అలాగే ఫుడ్లో యూజువలీ వైట్ ఫ్లోర్స్ అంటే anything, any polished items, white flour ఉన్నటువంటి ఇడ్లీ ఫ్లోర్ కానీ, వైట్ ఫ్లోర్ కానీ, వీట్ ఫ్లోర్ కానివ్వండి, మైదా కానీ, ఇలాంటివన్నీ కూడా తక్కువ చేసుకుంటే కనుక diabetes రేంజ్ని తగ్గించేటువంటి అవకాశం ఉంటుంది.
okay. diabetes గురించి, న్యూరలాజికల్ ప్రాబ్లమ్స్ గురించి చాలా డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేశారండి. Thank you.